Vaidehi సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. రామో విగ్రహవాన్ ధర్మః అని రాముడితో విరోధించిన మారీచుడంతటి వాడన్నాడు. శత్రువు కూడా పొగిడి ఈతడు దేవుడు, ఈతడు సత్యవంతుడు, ధర్మాత్ముడు అని ప్రశంసించబడినటువంటి వాడు రాముడు. శత్రువుల చేత ప్రశంసింపబడేవాడు ఈ ప్రపంచంలో ఎవడు ఉండడు. దానికి ఉదాహరణ రామచంద్ర ప్రభు అంటే. రాముడంటేనే ధర్మస్వరూపుడు, సాధువు, సత్యపరాక్రముడు ఆయన. ఆ పరమాత్ముడు మనందరి అదృష్టం వల్ల మన దేశంలో, మన భారతదేశంలో అయోధ్యానగరంలో ఆవిర్భవించాడు త్రేతాయుగంలో. రాముడు ఒకే మాట మీద నిలబడ్డాడు. రాముడు నిత్య సత్యవాక్య పరిపాలన వ్రతం కలిగినటువంటి వాడు, ధర్మం తప్ప అధర్మం ఎరగనటువంటి వాడు. ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రత అని వరుసగా 16 గుణాలు వాల్మీకి రామాయణంలో ప్రారంభంలో నారదుణ్ణి వాల్మీకి ప్రశ్నించి ఈ గుణములు ఎవరిలో ఉన్నాయి, ఆ 16 గుణాలు ఉన్నవాడు ఎవడని అడిగితే అప్పుడు నారదుడు అటువంటి వాడు కేవలం రామచంద్రుడు తప్ప మరెవరూ లేడు అని సమాధానం చెప్పాడు. ఈ ప్రపంచంలో దైవం అంటే రాముడి. అందుకే నిరంతరం రామనామస్మరణం చేయకుండా ఎవరూ ఉండరు. ఆఖరికి అన్నం కావాలన్నా అన్నమో రామచంద్ర అంటారు. ఏదన్నా తప్పు చేసావంటే రామరామ నేనెక్కడ చేశాననేవారు పూర్వకాలంలో. ఏ కార్యక్రమంలో రామ చుట్టకుండా శ్రీరామ అనే నామం రాయకుండా ఎవరూ ఏ పని చేయరు. అటువంటి రామచంద్రుడు చైత్రమాసంలో పునర్వసు నక్షత్రంలో ఆవిర్భవించాడు శుక్లపక్ష నవమి నాడు. అందుకే శుద్ధ నవమిని రామనవమిగా చేసుకుని రాముడి యొక్క పుట్టినరోజు పండుగ చేసుకుంటున్నాం. భగవంతుడి పుట్టినరోజు నాడే కళ్యాణం చేయటం కూడా ఒక సంప్రదాయం. మనందరం కూడా భక్తి శ్రద్ధలతో శ్రీరామచంద్రుని ఉపాసన చేద్దాం. రాముడికి కళ్యాణ కార్యక్రమాలు చేద్దాం. రాముడికి ధర్మం అంటే ఇష్టం కనుక ధర్మ పరిపాలన చేద్దాం. sri rama navami నాడు పానకం లాంటివి తయారు చేసి 10 మందికి పంచిపెట్టండి. శ్రీరాముడి కళ్యాణాన్ని భక్తి శ్రద్ధలతో చెయ్యండి. రాముడి నామాన్ని ఉచ్చరించండి. రాముడి మార్గంలో నడుచుకోండి. ఇప్పుడు కలియుగానికి అవసరమైనది శ్రీరాముడి నామం, శ్రీరాముడిలో ఉన్న ధర్మ లక్షణాలు, ఏకపత్నివ్రతిత్వం, సత్యవాక్య పరిపాలన, ధర్మపాలన, తల్లిదండ్రుల్ని పూజించటం, పరుల యొక్క ధనం ఆశించకుండా ఉండడం, సోదరులను ప్రేమతో చూడడం, ఇవన్నీ రాముడి దగ్గర మనం నేర్చుకోవాలి.
శ్రీరామనవమి నాడు తెల్లవారుజామున లేవండి, తలారా స్నానం చేయండి. 10 మంది కలవడానికి వీలు కాని కాలం వచ్చినప్పుడు ఎవరికి వాళ్ళు విడిగా ఇళ్లల్లో కూడా తెల్లవారుజామున స్నానం చేశాక భగవంతుని యొక్క ఇంత కుంకుమ పెట్టుకుని సంధ్యావందనాదులు పూర్తి చేసుకుని శ్రీరాముణ్ణి భక్తితో పూజించండి. ఈరోజు శ్రీరాముణ్ణి అష్టోత్తర శతనామాలతో పూజించండి. రాముడి పక్కన సీతా లక్ష్మణులు హనుమంతుడు ఉండి తీరాలి. కాబట్టి సీతా అష్టోత్తర శతనామం, లక్ష్మణునికి కూడా అష్టోత్తర శతనామం ఉన్నది. అవి లేకపోతే కనీసం లక్ష్మణుడిని తలుచుకుని ఆయన్ని పూజించండి. అష్టోత్తర శతనామం ఉన్నవాళ్ళు అష్టోత్తర శతనామంతో పూజించండి. హనుమంతుణ్ణి కూడా ఆంజనేయ అష్టోత్తర శతనామాలతో పూజించండి. శ్రీరామనవమి నాడు శ్రీరాముణ్ణి తులసీదళాలతో 108 తులసీదళాలతో కానీ 1008 తులసీదళాలతో కానీ పూజించండి. రాముణ్ణి శ్రీరామనవమి నాడు తులసీదళాలతో పూజిస్తే సంపదలు వస్తాయి. ఈరోజు రామచంద్రుణ్ణి తామర పువ్వులతో పూజిస్తే అనేకమైన దీర్ఘవ్యాధులు తొలగిపోతాయి. శ్రీరామచంద్రుణ్ణి నవమి నాడు గంధం పూసి పారిజాత పుష్పాలతో కానీ తెల్లని మల్లె పువ్వులతో కానీ పూజిస్తే ముక్తి కూడా లభిస్తుంది. ఈరోజు వీలున్నంత వరకు శ్రీ సూక్త పురుష సూక్తాలు చదవండి. అవకాశం ఉన్నవాళ్ళు సీతారామ కళ్యాణం కూడా చెయ్యండి. అన్నదానం కనుక శ్రీరామనవమి నాడు చేస్తే అటువంటి వాడు జీవితంలో భుక్తికి ఎప్పుడూ లోటు లేకుండా ఉంటాడు. అతడికి యావజ్జీవితం ఇంత అన్నం లభిస్తుంది, మంచినీళ్ళు లభిస్తాయి. ఈరోజు అంటే శ్రీరామనవమి నాడు పానకం ఎందుకు పంచిపెట్టమన్నారో తెలుసా? పానకం రోగాలను తొలగిస్తుంది. పానకంలో ఉన్న నీళ్లు అవతల వాడి దాహం తీరుస్తాయి కదా. అందువల్లట వేసవికాలంలో వడదెబ్బ తిని చావటట. పూర్వకాలంలో అతిక్రూరుడైన ఒక వ్యాధుడు, ఒక బోయవాడు ఉండేవాడు. వాడు అనుకోకుండా ఏదో ఒక కారణం చేత సద్బుద్ధి కలిగి ఒక శ్రీరామనవమి నాడు పానకాన్ని దానం చేశాడు. 10 మంది భక్తులకు పోశాడు. ఆ తర్వాత వాడు చైత్రమాసంలో రామనవమి వచ్చింది. నవమి అయిపోయాక వైశాఖ మాసంలో వేటకి ఒక కేకారణ్యంలోకి వెళ్ళాడు. గుర్తుపెట్టుకోండి, చైత్రమాసంలో రామనవమి నాడు ఒక బోయేవాడు పానకం దానం చేశాడు. ఆ తర్వాత క్రమంగా వేసవికాలం వస్తుంది కదా, అందులో వైశాఖ మాసంలో ఎండలు బాగా ముదిరాయి. ఆ సమయంలో వీడు ఆహారం కోసం వేటకని ఒక కేకారణ్యంలోకి వెళ్ళాడు. ఆ కేకారణ్యంలో ఒక్క చుక్క మంచినీళ్ళు దొరకలేదట. నిర్జల అరణ్యం అంటారు దాన్ని, అంటే మంచినీళ్ళు పుట్టని అడవి. ఆ అడవిలో వేట దొరకలేదు, మంచినీళ్ళు పుట్టక ఇక నేను చచ్చిపోతాను అనుకున్నట్ట. అప్పుడు ఎక్కడి నుంచి వచ్చాడో ఓ నల్లగా ఉన్నాయని వచ్చి, నాయన దాహం వేస్తోందా, ఇదిగో తాగని కాస్త పానకం పోశాడు. ఆ పానకం తాగగానే వీడికి ప్రాణం లేచొచ్చింది. మంచి మంచినీళ్ళకి దాహానికి గిజగిజలాడి చచ్చిపోతున్న సమయంలో నల్లని ఒక వ్యక్తి వచ్చి, నాయనా మంచినీళ్ళు లేక బాధపడుతున్నావా, ఇదిగో మంచినీళ్ళు తాగని చిక్కని చక్కని రుచిగా ఉన్న పానకం పోశాడు.
ఆ పానకం తాగానే, పానకం కడుపారా త్రాగగానే అతడికి ప్రాణం లేచొచ్చింది. మహానుభావ, ఎవరో నువ్వు, ఓ మహానుభావ, ఎవరో నువ్వు, సమయానికి ఇంత పానకం పోసిన ప్రాణం నిలబెట్టావు అని ఆ పానకం పోసిన నల్లాయనకే చూశాడు. ఆ నల్లగా ఉన్న వ్యక్తి మాయమైపోయాడు. అప్పుడు ఆకాశవాణి అన్నది, శ్రీరామనవమి నాడు నువ్వు పానకం దానం చేశావురా, అందుకే రామచంద్రుడంతటి వాడు ఇప్పుడు ఈ నల్లని కిరాతక రూపంలో వచ్చి నీకు పానకం పోసి నిన్ను రక్షించాడు. పానకం శ్రీరామనవమి నాడు ఇతరులకు పోసినవాడు ఎప్పుడూ దాహమునకు మాడి ప్రాణం విడిచిపెట్టడు. అందువల్ల నవమి నాడు పానకం కానీ మంచినీళ్ళు కానీ చలివేంద్రం కానీ పెట్టి జలదానం చేయటం పుణ్యం అని ఆకాశవాణి అన్నది. అందుకని అప్పటి నుంచి శ్రీరామనవమి నాడు పానకం పోయడం మొదలుపెట్టారు. వీలున్న వాళ్ళల్లా చలివేంద్రాలు పెట్టి ఈ వేసవి కాలంలో ప్రజలకి చల్లని నీళ్లు పోసి దాహం తీర్చడం మొదలుపెట్టారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే నవమి నాడు రామపూజ అయ్యాక ఓ చలివేంద్రం పెట్టించండి. కనీసం నవమి నాడైనా ఇంత పానకం పోయించండి, అన్నదానం చేయించండి. అప్పుడు వాళ్ళు మంచినీటికి భోజనానికి ఎప్పుడూ లోటు లేకుండా సుఖంగా జీవిస్తారు. శరీరం విడిచిపెట్టాక రామసన్నిధికి వెడతారు. భక్తులంతా భక్తి శ్రద్ధలతో రాముణ్ణి పూజించి తరించండి. ఈ పూట స్వయం పాకాన్ని మంచి మంచి పురోహితులకి అర్చకులకి దానం చేస్తే అటువంటి వాళ్ళకు కూడా ఒక దశాబ్దం కాలం ఏ వస్తువులకి లోటు ఉండదని పెద్దలు చెబుతారు. కాబట్టి అది కూడా చేయండి. దానము ధర్మము చేసుకుని శ్రీరామనవమిని సార్థకం చేసుకోండి.